మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాజంపేట ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తానని ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో భాగమైనా కూడా మేము రాజంపేట వాసులుగా కూటమి ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాం, మీరు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, రాజంపేట ప్రజల కోరిక, ఆకాంక్ష రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని మా యొక్క విజ్ఞప్తి, డిమాండ్. ఎందుకంటే గత ప్రభుత్వంలో జిల్లాల విభజన పేరుతో అస్తవ్యస్తంగా చేసి ఒకే జిల్లాలో ఉన్న మండలాలను కొన్ని పక్క జిల్లాకు మార్చడం, ఇంకో కొన్ని మండలాలు ఇంకొక జిల్లాలకు మార్చడం, ఇట్లా అన్నమయ్య జిల్లాను పూర్తిగా అస్తవ్యస్తం చేసి వాళ్ళ రాజకీయ పబ్బానికి గడుపుకోవడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులను సబ్ కమిటీగా వేసి ఆ జిల్లాల పర్యటనకు వెళ్ళి వినతి పత్రాలు తీసుకోమని చెప్పడం ఏదైతే ఉందో అది మంచి పరిణామం, శుభ పరిణామం. ఎందుకంటే ఎక్కడెక్కడ ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని భౌగోళికంగా ఏ మండలం ఏ జిల్లాలో ఉంటే బాగుంటుందో, ఆ జిల్లాల పేర్లు మార్పు పైన వీటన్నిటిపైన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా నాకు తెలిసి ఈ నెల 30వ తారీఖున కడపకు వస్తున్నది. కాబట్టి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాజంపేట శాఖ నుంచి కూటమి ప్రభుత్వంలో భాగమైనా కూడా చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేయడం లేదా డిమాండ్ చేయడం, విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రాజంపేటను జిల్లా చేయాలని. ఎందుకంటే ఈ ప్రాంతం బ్రిటిష్ కాలం నుంచే రైల్ కనెక్టివిటీ ఉంది. ఈ ప్రాంతం నుంచి చెన్నైకి వెళ్ళాలన్నా, బాంబేకి వెళ్ళాలన్నా అట్లా నార్త్ సౌత్ రెండింటికి రైల్ కనెక్టివిటీ ఉంది. అలాగే నేషనల్ హైవే ఉంది ఇక్కడ. ఈ రాజంపేట నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో కడపలో ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకొక 80 కిలోమీటర్ల దూరంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే ఇక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కరువు ఉన్నా తాగడానికి నీటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నందలూరు, చెయ్యేరు, అటు అత్తిరాల మడుగు, ఈ రెండు కూడా రాజంపేట ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి అట్లా ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చినా, ప్రభుత్వ కార్యాలయాలు పెట్టుకోవాలనుకున్నా ఎక్కువ ప్రభుత్వ భూమి రాజంపేట చుట్టుపక్కల 3 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంది. కావున ఇటువంటి మంచి వసతులు, సౌకర్యాలు ఉన్నటువంటి రాజంపేట కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా చేయాలి. ఎందుకంటే బ్రిటిష్ కాలం నాటి స్వతంత్రం రాకముందరే ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ప్రారంభించి అప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసులు పరిపాలిస్తున్న ఉన్నటువంటి ప్రాంతం రాజంపేట ప్రాంతం. కాబట్టి రాజంపేట ప్రజల ఆకాంక్ష, కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. అది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే జరగాలని మేము కోరుకుంటున్నాం. త్వరలో ఈ మంత్రుల కమిటీ ఏదైతే ఉందో వారికి కూడా ప్రజల కోరికను తెలిపి రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. జై హింద్.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.